ఏపీ న్యూస్ కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో నియోజకవర్గంలో బాలసముద్రం గ్రామంలో సంక్షోభంలో సంక్షేమం ఇది మంచి ప్రభుత్వం అభివృద్ధికి రేఖలు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్. అనంతరం కందికుంట వెంకట ప్రసాద్ మాట్లాడారు. ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోనే ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అని అనిపించుకుంటుందని, అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ నాలుగు వేల రూపాయలు అందజేస్తూ మరియు వికలాంగులకు ఆరు వేల రూపాయలు ప్రతి నెల ఒకటవ తేదీన అందజేస్తూ ప్రజలకు ఏ కష్టం వచ్చినా ప్రజల కష్టాలు తీర్చడానికి కూటమి ప్రభుత్వం ఉందని ప్రజలు నమ్మి కూటమి పార్టీకి మద్దతు ఇచ్చి ప్రజలు గెలిపించారని, కూటమి ప్రభుత్వం ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉంటుందన్నారు. ఎమ్మెల్యే కందికుంట మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నాయకులు మండల కన్వీనర్ రెడ్డి శేఖర్ రెడ్డి, కార్తికేయ, శంకర్ నాయుడు, రాజారెడ్డి, మాజీ సర్పంచ్ గోవిందు, మల్లికార్జున, రెడ్డెప్ప, శోభారాణి, రమణ, మహబూబ్ బాషా, బాలసముద్రం ప్రజలు పాల్గొన్నారు.
అంటే మీ ఆస్తి డబ్బు మీకు మీ ఆస్తి మీ పేరు మీద రిజిస్టర్ అయినటువంటి ఆస్తి దస్తావేజులు ఏమైతాయో మీకు తెలియనటువంటి పరిస్థితి, అసలు మీ ఆస్తి ఎవరి దగ్గర ఉందో ఏమైందో కూడా ఆలోచన చేయలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు భయాందోళనకు గురైతే అర్థం చేసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని ఇచ్చినటువంటి మాట మేరకు ఖచ్చితంగా రద్దు చేసినటువంటి ఆలోచన విధానంగా చంద్రబాబు నాయుడు గారి నిబద్ధతకు దర్పణం పడుతుందని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందుకే చెప్తున్నాను ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేసి. అంతేకాకుండా మీరు ఒకసారి ఆలోచన చేయండి, మొన్నటికి మొన్న వరదలు వస్తే చంద్రబాబు నాయుడు గారు స్పందించినటువంటి తీరు, చంద్రబాబు నాయుడు గారు పనిచేసినటువంటి తీరు, ఈ ప్రభుత్వం పనిచేసినటువంటి తీరు, గత పాలకులు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసినటువంటి తీరు రెండు కూడా బేరీ చేసుకోమంటాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి వరదలు వస్తే హెలికాప్టర్లు ఆకాశాల్లో ఎగిరినాడు కానీ ఎక్కడా ప్రజల దగ్గరికి పోలేదు, కనీసం నీళ్ళల్లో చెప్పులు కూడా దడచకుండా పైకి ఎగిరినటువంటి పరిస్థితి. అదే చంద్రబాబు నాయుడు గారు రోడ్లు నీళ్ళు నీళ్ళు మునిగిపోతే వరదలు వచ్చి ఇబ్బందులు పడతా ఉంటే ట్రాక్టర్ల మీద జేసీబీల మీద ప్రజానీకాన్ని ఆదుకోవాలనే ఆలోచనతో రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ అధికారులను పునరుద్ధరించినటువంటి ఒక ఆలోచన విధానము చంద్రబాబు నాయుడు గారిది ఈ ప్రభుత్వాన్ని. అందుకే చెప్తున్నాను ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేసి. అంతేకాకుండా అన్నా క్యాంటీన్, పేద ప్రజలు ఎవరైనా ఆకలితో పట్టణాలకు పోయినప్పుడు కానీ ఆసుపత్రుల దగ్గరికి పోయినప్పుడు కానీ ఆకలేస్తే కడుపు నింపేటువంటి కార్యక్రమం, ఐదు రూపాయలకే టిఫిన్ కానీ భోజనం పెట్టేటువంటి కార్యక్రమం, పేదవాళ్ల కోసం ఆలోచన చేసి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు మూలేసినారు. కానీ మూలబడినటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా ప్రతిపక్షంలో ఉన్న ప్రజలు ఇరవై మూడు సీట్లు మాత్రమే ఇచ్చిన ప్రజాసేవ మా ధ్యేయమనే ఆలోచనతోనే పార్టీ తరపునే పార్టీ నాయకులే ప్రతి నియోజకవర్గంలో కూడా అన్నా క్యాంటీన్ నిర్వహించినటువంటి పరిస్థితుల నుంచి ప్రభుత్వం రాగానే మొదటి దశలోనే మొదటి వంద రోజుల్లోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లను నెలకొల్పినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పేసి, అందుకే ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
అంతేకాదు, మా సోదరిమణులకు, అక్క చెల్లెమ్మలకి మీకు మాట ఇచ్చున్నాం, దీపం పథకం కింద మీకు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పేసి రేపటి నెలలో దీపావళి నుంచి మీకు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమము అమలు చేయబోతున్నామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ ఆలోచన చేసుకోండి. పెన్షన్ల రూపాయన కూడా గ్రామాల్లో పోయినప్పుడు, ప్రజల దగ్గరికి పోయినప్పుడు మా వద్దకు వినతి పత్రాలు వస్తూనే ఉన్నాయి, మాకు పెన్షన్ లేదని చెప్పేసి. అర్హులైనటువంటి ప్రతి లబ్ధిదారునికి, ప్రతి పెన్షనర్ కూడా చెప్తున్నాం, కొత్త పెన్షన్ల విధానం, కొత్తగా పెన్షన్లు ఏదైనా మంజూరు చేయాలంటే రేపటి నెలలో సైట్ ఓపెన్ అవుతుంది. రేపటి నెల డ్రిప్ ఇరిగేషన్ లో కనీసం ఒక మిల్లీమీటర్ పైప్ ఇవ్వాల, ఎక్కడా డ్రిప్ పరికరాలు ఇవ్వాల. ప్రత్యేకించి రాయలసీమ ప్రాంతంలో, అనంతపురం జిల్లా లాంటి ప్రాంతంలో, వర్షాభావ భావం తక్కువ ఉన్నటువంటి వర్షాభావం ఉన్నటువంటి ప్రాంతంలో డ్రిప్ ఇరిగేషన్ మీద ఆధారపడి పంటలు పెట్టుకునేటువంటి సంస్కృతి ఈ ప్రాంతంలో ఉంది. ఈ ప్రాంతంలో రైతుల రైతన్నలకు ఎవరికైనా గత పాలకుల హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక మీటర్ అంటే మీటర్ డ్రిప్ ఇరిగేషన్ కానీ డ్రిప్ పరికరాలు కానీ వచ్చినాయా మీరు తెలియజెప్పమంటున్నాను. ఎక్కడ కూడా అమలు చేయలేదు. ఈ రోజు మీ అందరికీ మాటిస్తున్నాం, ఖచ్చితంగా ఈ ప్రభుత్వము మొదలు డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్ ని మళ్ళీ అవలంబించడానికి ప్రారంభించిన ప్రయత్నాలు మొదలు పెట్టాం. తొందరలోనే మీ ముందుకు తీసుకొస్తామని చెప్పేసి కూడా, మీకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా రైతన్నలందరికీ కూడా మీకు తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా మీరు ఈ రోజున ఒకసారి ఆలోచన చేసుకోమంటున్నాను. ఏదైతే నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున వలసలు పోయేటువంటి ప్రాంతం ఇది. ఇందాక సోదరుడు చెప్పినాడు కదిరి రాయచోటి రోడ్డు గురించి. కదిరి రాయచోటి రోడ్డే కాదు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి రోడ్డును కూడా పునరుద్ధరిస్తాం.
ఇంటింటికి అర్హులైన ప్రతి ఒక్కరికి సరఫరా చేయడం జరుగుతుంది. సంవత్సరానికి మూడు సిలిండర్లను సరఫరా చేస్తారని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చెప్ చెప్పారు. అలాగే అక్టోబరు తేదీలో పెన్షన్లకు అర్హులైన ప్రతి ఒక్కరికి గ్రామ సభల ద్వారా ఎన్నిక జరిపి వారికి లబ్ధిదారులను ఎన్నుకునే వెసులుబాటును కల్పించారు. మీరు పెన్షన్స్ అర్హులైన ప్రతి ఒక్కరికి అందించడం జరుగుతుంది.